Hi guys, welcome back oh welcome back to my YouTube channel. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడే నేను తల మీద నీళ్ళు పోసుకున్నాను. యాక్చువల్లీ ఇగ్నోర్ my hair, నా హెయిర్ గురించి పట్టించుకోమాకండి, హెయిర్ అంత బాగాలేదు. This is my real hair actually. So Kanuma అనగా అందరికీ తెలిసిందే, నాన్ వెజ్ చేస్తారు అందరి ఇంట్లో. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు కింద కమెంట్ చేయండి. మా ఇంట్లో మేము ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి మీకు కూడా రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నా. సో కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. బాయ్.
సో ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేస్తున్నాను. బిర్యానీలో నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది కదా. సో ఫోర్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేస్తున్నా and two spoons of oil వేస్తున్నాను. అందరు ముందు చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటారు, బట్ నేనేం మ్యాగ్నేట్ చేయలేదు. ఎవరైతే ఇట్లా ట్రై చేయలేదో ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న onions, tomatoes and four chillies. Actually ముందు రికార్డ్ చేయటం మర్చిపోయాను. బిర్యానీ ఆకు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు అండ్ టూ యాలకులు వేసి మొత్తం కలిపేసుకోండి. అది కొంచెం ఫ్రై అయ్యాక టూ స్పూన్స్ ఆఫ్ అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మొత్తం ఒక్కసారి కలిపాక కొంచెం బ్రౌనిష్ కలర్ అట్లా వచ్చాక నేను ఇక్కడ చికెన్ వేసేస్తున్నాను. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను. మొత్తం చికెన్ని ఒకసారి
కలిపిన తర్వాత ఇక నేను టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తీసుకుంటున్నాను అండ్ కొంచెం కారం తీసుకుంటున్నాను. మేమైతే ఎక్కువ కారం తినం కాబట్టి కొంచెమే వేసాను. ఎవరైతే ఎక్కువ కారం తింటారో కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇంకా కొంచెం బాగుంటుంది. మేమైతే కొంచెం స్పైసెస్ తినాం కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టేశాక చికెన్ని మెత్తగా ఉడికించుకునే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత ఇక నేనైతే బిర్యానీ మసాలాస్ వేసేస్తున్నా. కొంచెం చికెన్ మసాలా అండ్ కొంచెం బిర్యానీ మసాలా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నాను.
సో ఇక్కడ చూసినట్టయితే చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత చికెన్ ఉడికాక వాటర్ పోయాలి కాబట్టి four glasses of basmati rice తీసుకుంటే ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలి. మీకు తగ్గట్టు ఎంత కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొక గ్లాస్ ఎక్కువ పోసుకోండి. ఇక మేము four glasses of basmati rice తీసుకున్నాం కాబట్టి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాము. చూసి చూసారు కదా, చిన్న గ్లాస్తో కంపేర్ చేసుకొని తీసుకోండి. మీరు కూడా తీసుకున్నాక కుక్కర్ పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టేసి చికెన్ కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉంచుకొని ఇక మేము బాస్మతి రైస్ వేసేస్తున్నాం. బాస్మతి రైస్ వేసాక ఒక ten to minutes ten to fifteen minutes అట్లా ఉంచేసి మీ CHICKEN BIRYANI రెడీ అయిపోయింది. సో రెడీ అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తాను.
బిర్యానీ రెడీ అయిపోయింది. సో చూసారా ఎంత మెత్తగా ఉడికిందో, చికెన్ పీసెస్ కూడా చాలా మెత్తగా ఉడికినాయి. సో పెట్టుకున్న తర్వాత CHICKEN BRIYANI ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. మరి టేస్ట్ చేయకపోతే ఎలా, తెలిసిందేగా, మనం చేస్తే బాగుంటుంది. సో చికెన్ చాలా బాగుంది. ఎవరైతే ట్రై చేయలేదో ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆర్ సంథింగ్లో మీ CHICKEN BRIYANI ready అయిపోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.